మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. కర్నూలు జిల్లా మంత్రాలయం టీడీపీ ఇన్ఛార్జ్ Thikka Reddy సంచలన వ్యాఖ్యలు చేశారు. వచ్చే ఎన్నికల్లో తనకే టికెట్ ఇస్తారని భావించానన్నారు. కానీ పార్టీ అధిష్టానం తనకు సీటు ఇవ్వలేదని చెప్పారు. టికెట్ విషయంపై తనను పిలిపించి కనీసం చర్చించలేదని మండిపడ్డారు. ఈ క్రమంలోనే Chandrababu, లోకేష్ చుట్టూ మొత్తం బ్రోకర్లే ఉన్నారన్న Thikka Reddy కొంతమంది బ్రోకర్లు చెప్పిన మాటలను Chandrababu నమ్మారని పేర్కొన్నారు. టీడీపీ టికెట్ ను వైసీపీ ఎమ్మెల్యే Balanagi Reddy ముందే ప్రకటించారని తెలిపారు. Balanagi Reddy మాట్లాడిన వీడియో కూడా తన దగ్గర ఉందన్నారు. ఈ నేపథ్యంలో టికెట్ విషయంలో Chandrababu, లోకేష్ పునః పరిశీలించాలని ఆయన డిమాండ్ చేశారు. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.